Praise lord. దేవుడు ఈరోజు ప్రత్యేకంగా నీతో నాతో మాట్లాడుతుంది. ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు. నాకు ఈరోజు మధ్యాహ్న కాలంలో ఇది దేవుడు ఈ విషయం మాట్లాడమని నాకు ముందుగా చెప్పి ఉన్నారు. ఈరోజు మీతో మాట్లాడుతున్నానంటే నాకేదో వచ్చిన ఆలోచన కాదు, దేవుడిచ్చిన ఆలోచన అది. ఒకటి, మనం క్రీస్తుని పోలిన వారమైతే ఫోన్ విషయంలో మనం చాలా జాగ్రత్త పడతాం, కొంతసేపు మాత్రమే. కానీ ఫోన్ విషయంలో ఉంటూ ఈ లోకంలో బాగా మునిగి తేలుతున్నాం. మన క్రైస్తవులమే, కానీ దేవునికి చోటు ఇవ్వట్లేదు. మన క్రైస్తవులమే, దేవునికి దూరం అయిపోతున్నాం. ఆలోచించండి, మనమే క్రీస్తుని పోలి నడుచుకొని ఈ లోకానికి చెప్తున్నారే దేవుడు. మన మన జీవితం ఎలాగుంది గమనించుకోండి ఈ విషయమే. మరొకటి, మీరు లోకంలో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీ వలన క్రైస్తవ నేమ్ పాడైపోతుంది, దేవుని నామం దూషించబడుతుంది. ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితుల్లో పాపమునికి దూరంగా ఉండండి. దేవుడు ఒక వాక్యము యేసు ప్రభువే మాట్లాడుతున్నారు. అది యోహాను ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అందుకు యేసు, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు చెప్పండి, మనం ఎవరికి దాసములము? అర్థం చేసుకోండి, మనం ఎవరికి దాసములు? క్రీస్తుగా లేదా క్రీస్తు విరోధైన సాతానుకా? గమనించుకోండి, దేవునిలో బలంగా వాడబడండి, దేవుని విషయమే దేవుని పోలికగా నడవండి, దేవుని పోలికలో నడవండి. ఒక క్రీస్తుకు మాదిరిగా క్రిస్టియన్స్ అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆమేన్.